దాన్ని మీరు ఇప్పుడు
ప్రైమర్.
తీసేసేయండి.
Bridal makeup.
MakeUp చేసేస్తుందేమో. మూడీస్ అన్నాడు చూడు, మూడీస్ అమ్మకు చాలా బాగానే అమ్మ పాపలు మేకప్లు బాగానే ఉంటాయి.
కుట్టి వేస్తుంది అమ్మమ్మకి. హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ అందరికి హాయ్. ఇదిగో కుట్టి వేస్తుంది అమ్మకి MakeUp. ఫౌండేషన్ ఫస్ట్ మాయిశ్చరైజర్, దాని తర్వాత
ప్రైమర్.
ప్రైమర్, ప్రైమర్ తర్వాత ఫౌండేషన్. ఎంత ఎలా అంతే వేస్తుంది కుట్టి, మరి ఎక్కువ ఇట్లా కరెక్ట్గా. మీ ఇంట్లో కూడా వేసినావు కుట్టి ఎప్పుడన్నా అమ్మకి?
అక్కోళ్ళకి అసలు స్మార్ట్ కదా.
వేస్తా. అమ్మ వేసుకోదుగా. అక్క వాళ్ళకి, చెల్లికి. చెల్లి ఇంకా నీకన్నా బాగా వేసుకుంటుందేమో కదా, నువ్వు వేయాల్సిన పని లేదు.
ఈ మాత్రం లైట్ చాలు కదా.
చాలా బాగుంది.
నువ్వు వద్దంటే మమ్మీ పెట్టేస్తుంది ఇలాంటివి.
ఎక్కువ లేదు, బాగుంది. చాలా తక్కువ పెట్టింది అసలు, గలీజ్గా ఇట్లా.
ఆహా, ఫోన్లో పెట్టొద్దు, మమ్మీ పెట్టేస్తుంది.
ఫోన్లో పెడదాం ఏముంది.
అదిగో
కొంచెం బుగ్గలకి ఎర్రగా వేసాయి. ఏమయ్యదులే, బాగా వేసిద్ది. ఎంత వేయాలో అంత.
మమ్మీ మా అమ్మకి మేకప్ చేసి ముసలిదానికి ఫోన్లో పెట్టింది.
అవునా?
తెలుసు రెండు పిలకలు వేసి తెలుస్తుంది.
నువ్వు ఉన్నావుగా లేవా?
నేను లేనప్పుడు, ఇప్పుడు కాదు అది, ఎప్పుడో టిక్ టాక్ వాడేటప్పుడు మమ్మీ.
షేడ్సా?
ఐబ్రో. జొన్న కళ్ళు మూసుకోండి.
నాకు ఐబ్రోసే ఉండవు.
మీకు ఇప్పుడు మంచిగా వస్తాయి ఐబ్రోస్ చూడండి.
లక్ష్మక్కాలకి బాగా.
బాగా వేస్తుంది కొద్ది.
మమ్మీ చూసి అడిగేదాకా ఏమనద్దే, ఏం గుర్తుపడద్దు నమ్మ పని చేస్తా అడిగేదాకా.
ఇది అలాగే ఉంటది కదా ఒక డే మొత్తం. చుడీదార్లు వేసుకోవచ్చు కదా అమ్మమ్మ నువ్వు. Wow, nice.
ఈ అమ్మాయిలు అంటే సిటీలో ఉంటున్నారు కాబట్టి ఊపిరి ఆడతలేదు, అదే చేసుకున్నాను.
ఇది పట్టుకోండి, కళ్ళు మూసుకోండి.
లైనర్ మస్కారాతో ఐబ్రోస్ చేసింది, ఇప్పుడు లైనర్. షేడ్స్ వేసినాక వేస్తే అయిపోయింది,
షేడ్స్ వద్దు, అది చరిస్తే
బాగోదు కదా అంత.
కళ్ళు తెరవమాకండి.
ఏం అరవదు మంచిగా వేస్తే మమ్మీ.
నేను ఇప్పుడు రాను ఎక్కడికి.
బాగున్నారు, మరే ఎక్కువ లేదు, ఎంత ఎలా అంతే వేస్తుంది అది.
ఇంకేంటి?
కొంచెం ఏదైనా టచ్అప్ చేస్తాను మీకోసం.
లైట్గా పెడుతుందమ్మా ఇది. కానీ అట్లా పెట్టడం కూడా రావాలి కదా కుట్టి, లైట్గా.
కింద దించు.
మనం నార్మల్ తీయగానే ఇంత వస్తుంది,
ఎంత వస్తుందా?
అది దారుణంగా అయిపోద్ది అంతంత తీసుకుంటే. ఎంత ఎలా అంత వేస్తుంది. కౌంటరా
ఓకే డన్, అయిపోయింది.
చూడండి ఇటు ఒక్కసారి
అబ్బా ఆహా, కళ్ళద్దాలు అంటే చూడండి పోయి అద్దంలో.
అండి, అద్దంలో చూసుకోండి ఎట్లుందో.
అసలు భలే ఉందంటే చాలా సింపుల్ గా ఆఫీస్ రెడీ అయినట్టుంది.
అయ్యో నిజమే తెల్లగా ఉన్నాను.
మంచిగా ఉందా లేదా? మరీ ఎక్కువ అయినట్టు లేకుండా బాగుంది కదా.
బాగుంది.
ఎంత ఎలా అంత వేస్తుంది.
మీరు డైలీ పోవచ్చు చర్చ్కి. కొంచెం నేర్చుకున్నారంటే మీరే చేసుకుని
చర్చ్కి వెళ్ళండి అసలు.
అయ్యో ఎంత బాగుందో
పోవచ్చు.
బాగుంది కదా.
ఎంత బాగుంది
అవన్నీ వేసుకుంటాం రావాలిగా మాకు.
ఇట్రా.
ఏడున్నా కానీ ట్రై చేసేయండి అన్ని. అసలు ఎంత బాగుంది చూడండి మీ ఫేస్ అందంగా. నీట్ చూసుకున్నారు అద్దంలో చూడండి.
ఇంకేం ఇంకా
బాగుంది.
చూడండి లిప్స్టిక్ కూడా లైట్గా ఉందా?
బాగుందే.
ఇట్రండి. ప్లీజ్ do subscribe చెప్పండి. ప్లీజ్ do subscribe చెప్పండి.
Ankitha Naidu
Please do subscribe.
Please
Do
do subscribe.
do subscribe. అది పెట్టకుండా నోటికి
Ankithanaidu143
Ankithanaidu143.
Subscribe చేసుకోండి.
కాదు, దీన్ని సవరం మేడం నాటికి పొడుగు జడ, ఇది అందంగా ఉంటుంది.
आंटी को MakeUp करी थी नो जैसे अभी एक्सटेंशन भी लगवा दी।
అయ్యో
చూడండి అమ్మమ్మ.
సాయి అదే వీడియో చేయకండి. జడ ఇవన్నీ జడత్వయ్య ఏం పెట్టకు.
ఏం కాదు, అందంగా ఉన్నారు, ఎందుకు అట్లా చేస్తారు?
ఇందులో కాదు, అక్కడ పెట్టకండి వీడియోలు.
పెట్టను ఇక్కడ.
ఇచ్చినట్టున్నారు. నేను వీడియో తీసుకున్నాను.
ఇప్పుడే వచ్చింది మమ్మీ.
అలా షూట్ చేసేసావా?
మమ్మీ, అమ్మమ్మ ఎలా ఉంది? డ్రెస్ వేసుకుంటుంది ఇప్పుడు ఇది.
డ్రెస్ చేసి ఇప్పుడు బయట తీసుకెళ్తాను నేను.
ఇవన్నీ వీడియోలో పెట్టొద్దు అంటున్నా.
ఏం కాదు పెట్టు.
ఏం కాదు, ఆల్రెడీ 15 minutes cover అయిపోయింది.
ఢిల్లీ వచ్చిన తర్వాత ఏమని పెడతావే?
ఆహా, ఢిల్లీలో ఏదో మంచి క్యాప్షన్ పెట్టాలి కదా.
నేను ఊరికి మేకప్కే అడిగా, వైట్గా ఉంటాకి ఏం
భయపడుతున్నాం.
MakeUp లైట్గా వేసాను, బాగుంది కదా.
వాడతారన్నాను.
బాగుంది
అన్నాక అవి వేసింది. వేసాక మొత్తం ఇప్పుడు జడేసాను.
ఎంత ఎలా అంత వేసింది.
బాగుంది.
రబ్బర్ అంటే రబ్బరు
పాస్టర్ అమ్మలా ఉన్నారని చెప్పా.
ఇదిగో అమ్మ, నాకు కోకోనట్ వాటర్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు తల్లి వాళ్ళు, ఆకలేస్తుంది.
జడ జడ ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఏంటో చెప్పది?
స్కాల్ప్.
దేవుడా, తెల్లింటికలు కవర్ చేస్తున్నాం.
వైట్ హెయిర్ కనపడకుండానే
మిమ్మల్ని ఇప్పుడు 20 ఏళ్ళ అమ్మాయిలాగా నేను రెడీ చేస్తాను.
జడ బాగుంది. జడ చూపి సాయి, ఇట్లా ఇలా.
నాకు ఎదరే వస్తుంది ఎక్కువ ముసలి.
వావ్,
ఇప్పుడు మళ్ళీ మధ్యలోకి వచ్చింది.
సో నైస్. ఎంతకాలం అయింది మా మమ్మీని చూసి.
ఇట్లా స్టైల్గా
అది అయ్యి ఒక ఇదంతా కారణం మన కుట్టి మాత్రమే.
కుట్టి.
ఇన్నాళ్ళు
ఎస్,
it's only credit goes to Kutti.
నువ్వు అమ్మమ్మని చేసావు కదా ఒకసారి.
అవును, అది రిలీజ్ చేసింది.
చూడండి అమ్మమ్మ, ఇది చూడండి అమ్మమ్మ,
కొంచెం
ఏం కదా వేస్తా,
కొంచెం వేసుకో,
ఇది చూడండి.
కొంచెం వేస్తాను.
లే తక్కువైంది మరి.
బాగాలేదు అలాగ ఉంది.
ఇది చూడండి కొంచెం, ఇటు తిరగండి.
ఆంటీ ల్యాషెస్ అతికిచ్చేదా? ఆంటీకి రెప్పలు అతికిచ్చేదా? వద్దా?
అంటే ఏంటంటే వస్తుంది మళ్ళీ.
అదే రెప్పలు అతికిచ్చి అని
చెప్పండి అమ్మమ్మ ఏదో అంటున్నారు.
ఆహా, మేము ఆయన ఏంటని అడుగుతున్నాను, ఎలా చెప్పాలి?
ఏది దేని ఏం అడిగాడు?
చేస్తున్నట్టు వీడియోలు పెట్టొద్దు, నా ఫేస్ అది పెట్టండి కానీ ఇలా పేర్లు పెడతారు
కదలమాకండి, కదలమాకండి,
ఎవరు ఏం పెట్టరు,
అక్కడ.
కదలమాకండి, కదలమాకండి.
ఎవరి గురించి మనకెందుకు, ఎవరి పేర్లు పెట్టట్లే. వావ్,
లాగున్నారు ఇప్పుడు. అక్క ఇది ఎందుకో మేబీ 6 నిమిషాలు, 10, 15,
వస్తే లోపల ఇంకా బయటికి తీసేది.
10, 15 minutes
బాగుంది.
మాట్లాడే పక్కన.
వావ్,
సో చూడండి ఎంత బాగా రెడీ చేశారు.
ఇట్లా రండి, ఇక్కడ నడవండి ఒకసారి.
ఆ హాల్లో నడవని చెప్పు.
హాల్లో నడిపి
ఏం కాదు,
ఒక వీడియోది.
రా. హాయ్ మమ్మా. సో మొత్తానికి అవుట్లుక్ ఇలా వచ్చింది. రండి బయటికి వెళ్దాము, పైన వీడియో తీసుకుందాం
వెళ్ళు పైన వీడియో పో.
రండి.
లేకు.
రండి.
వెళ్ళండి.
అనవసరంగా అడిగాను కుట్టి నేను.
ఏంటి?
తెల్లగా ఉంటాకి ఏం రాసుకోవాలి రోజు అన్నాం.
వస్తే అసలు భలే ఉంది చిన్నగా అసలు.
హాయ్ మమ్మా,
హాయ్.
బాగుందా? ఇక్కడ రండి బాబాయ్, ఇంజక్షన్లు ఉన్నాయండి. పైకి వెళ్దాం లేదా? లిఫ్ట్ నొక్కండి ఇక్కడ.
ఏది ఇదా?
మీది. ఎస్ ఎస్ నొక్కండి.
ఓకేనా?
ఇది చూడండి, మంచిగా నిల్చోండి. ఇటు దిక్కు కొంచెం, ఇటు దిక్కు నిల్చోండి, వదిలేయండి. ఇటు రండి కొంచెము, ఎందుకు సిగ్గుపడుతున్నారు?
ఏం లేదమ్మా, నేను బలైపోయి
పద, బలైపోయారా?
అనవసరంగా అడిగాను కుట్టిని.
బాగున్నారు అందంగా, అసలు నిజంగా చాలా బాగుంది. వావ్, ఎవరు ఈ అందగత్తే? అమ్మమ్మ.
అలవాట్లేదు కదా నాకు.
కానీ ఇదే ఫ్రీగా ఉంటుంది. అక్కడ ఎవరో అబ్బాయి ఉన్నారని సిగ్గుపడుతుంది అమ్మమ్మ. ఇక్కడ రండి, పదండి పదండి, పోదాము. చూడండి, వావ్ గాడ్, డస్ట్బిన్ ఉంది అక్కడ. ఇక్కడ రండి. వీడియో కాల్ చేయనా జాను వాళ్ళకి? వీడియో కాల్ చేయనా జానుకి? బాగుంది.
జాను ఉండదుగా, స్కూల్కి వెళ్తుంది.
అవునా, పెద్దమ్మకి చేయాలి అయితే, పిన్నికైనా పెద్దమ్మకైనా చేయండి. చేయాలి.
చింతాకి తీస్తారో లేదు.
హాయ్ అనండి, ప్లీజ్ do subscribe చెప్పండి. ప్లీజ్ do subscribe చెప్పండి తొందరగా. ప్లీజ్ do
రాదు, ఉండు మాట రాదు, అన్నీ పడిపోతా అందుకనే
చెప్పండి చెప్పండి. ఇవన్నీ పెడతా నేను, కట్ అదిగో ఇవన్నీ వచ్చేస్తాయి. అందుకే సింపుల్గా ప్లీజ్ do subscribe చెప్పండి.
రాదు. Please
Do subscribe.
Subscribe.
Ankithanaidu143.
సరిగ్గా రాలేదు.
మీరెవరు?
అంకిత వాళ్ళ మమ్మీ.
అంకిత వాళ్ళ మమ్మీయా? రత్నకుమార్.